జై congress, జై congress, జై congress, జై congress, జై congress,
జై congress, జై జై congress, జై congress, జై congress, జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయకత్వం నిత్యన్నదాత kandi srinanna నాయకత్వం. జై congress.
సోనియమ్మ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, kandi srinivasa reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై congress, జై congress, జై congress, జై congress, జై congress. बोलो भारत माता की। జై congress.
జై congress, జై congress, జై congress. kandi srinanna నాయకత్వం. జై తెలంగాణ.
విద్యాన్నదాత కంది శ్రీనివాస
సెప్టెంబరు పదిహేడు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం. మన తెలంగాణ రాష్ట్రం మన పూర్వీకులు కన్న కలను సోనియా గాంధీ గారు ఎంతో గొప్పగా కలను సాకారం చేశారు. ఆనాడు తెలంగాణ భారతదేశంలో విలీనమైనటువంటి సెప్టెంబర్ పదిహేడు నాడు ఈరోజు సగర్వంగా ఏ తెలంగాణ కోసమైతే congress పార్టీ శ్రేణులు తెలంగాణ ప్రజలతో సహా ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారి దృష్టికి తెలంగాణ ప్రజల కలను నెరవేర్చమని చెప్తే ఆవిడ శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో congress పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుందని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసినటువంటి మన తెలంగాణ తల్లి ప్రతిరూపం శ్రీమతి సోనియా గాంధీ గారు. ఈ రోజు సెప్టెంబర్ పదిహేడు నాడు ఇంత ఘనంగా తెలంగాణ గీతాన్ని వినిపించుకుంటూ, జాతీయ గీతాన్ని ఆలపించుకుంటూ తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి సాధిస్తా ఉంటే మనందరికీ కూడా ఎంతో గర్వకారణంగా ఉన్నది. ఈ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని congress పార్టీ శ్రేణులందరికీ తరపున adilabad ప్రజలందరికీ కూడా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. మరింత గొప్పగా ప్రతి సంవత్సరం, మరి పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా ఏమిటి? తేడా పోయిన సంవత్సరం ఇందిరమ్మ ఇండ్లకు కేవలం ముగ్గులు కూడా వేసే పరిస్థితులలో ఉంటే ఇప్పుడు ఆ ఇందిరమ్మ ఇండ్లు పునాదులు లేపుకొని, గరీబోళ్ళు పిల్లర్లు లేపుకొని చాలా మంది స్లాపులు కూడా పూర్తయినాయి. వేలాది మందికి, లక్షలాది మందికి బిల్లులు పడుతా ఉన్నాయి. తెలంగాణ గరీబోళ్ళు, తెలంగాణ ప్రజలు ఇండ్లు కట్టించుకుంటా ఉన్నారు. ఇది congress పార్టీ పుణ్యం. నాటు పోయిన ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క మంచి మార్పు. ఇదే ప్రజాపాలన. సన్న బియ్యాన్ని అమలు చేసింది congress పార్టీ. తెలంగాణ ప్రజలందరూ కూడా గరీబోళ్ళు బుక్కెడు బువ్వ తినాలన్న ఉద్దేశంతో ప్రజలు ఎన్నుకున్నటువంటి ఈ ప్రభుత్వము ప్రజల ఆకాంక్షల్ని నిజం చేస్తూ ప్రజాపాలన అందిస్తూ బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని సాధిస్తా ఉంది. ఈరోజు బీసీ సోదరులకి నలభై రెండు శాతం రిజర్వేషన్లను అసెంబ్లీలో ఆమోదించుకొని రాష్ట్రపతి వద్దకు, గవర్నర్ వద్దకి సంతకం కోసం పంపినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. బడుగు బలహీన వర్గాలకు అద్భుతమైనటువంటి అవకాశాలు కల్పించాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క గొంతుకగా వినిపించాలని, ఇదే ప్రజాపాలన, ప్రజలందరికీ సామాజిక న్యాయం జరగాలని, పేదరికం ఏ కులంలో అయినా పేదోడిని పేదోడే అంటారు, గరీబోళ్ళు అగ్రవర్ణాల పేదలని కూడా, రైతన్నలని నిరంతరం కాపాడుకునే ప్రభుత్వమే ఈనాడున్నటువంటి congress ప్రభుత్వం, ప్రజా పాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వం. మనమందరం కూడా ఎంతో గర్వపడతా ఉన్నాం. రైతన్నలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సంక్షేమం కోసం congress పార్టీ పాటుపడుతూనే ఉంటది. గరీబోళ్ల గొంతుకగా దేశవ్యాప్తంగా congress పార్టీ వినిపిస్తూనే ఉంటది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ప్రజా పాలనకు అంకితమై ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల యొక్క ఎన్నుకోబడినటువంటి ఈ ప్రజాప్రభుత్వం ఐదు సంవత్సరాలు దిగ్విజయం పూర్తి చేసుకొని మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా congress ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని ఈరోజు ప్రతి congress పార్టీ కార్యకర్త కలగంటా ఉన్నారు. అది నిజం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అలాగే మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లే కాకుండా తోటి కులస్తులు మరి మిగతా ఆదివాసీ వారందరికీ కూడా పదిహేను వందల ఇండ్లు కూడా శాంక్షన్ చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన congress పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారికి, మిగతా మంత్రివర్గ సహచరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. adilabad congress పార్టీ తరఫున మన పూర్తి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.